హాయ్ అండి, ఈరోజు కాకరకాయ కారం చేస్తా, నిమ్మకాయ పిండి చేస్తా సింపుల్గా ఈరోజు. ఇప్పుడైతే ఈ కాకరకాయను కట్ చేసుకుందాము. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి పీసులన్నీ. ఈ కాకరకాయలు అయితే ఇంత పచ్చగా కనపడుతున్నాయి కదా, ఇవైతే శుభ్రంగా ఒక ఐదారు సార్లు మాత్రం కంపల్సరీ కడుక్కోవాలి. ఎన్ని మందులు కొడితే ఇంత పచ్చగా ఉన్నాయో కాయలు, ఇంత తాజాగా. అందుకే అన్ని శుభ్రంగానైతే ఇవి చాలాసేపు ఒక ఐదారు సార్లు అయితే కడుక్కొని ఇట్లా కట్ చేసుకోవాలి సన్నము. ఇట్లా కట్ చేసుకున్నప్పుడు తొందరగా ఫ్రై అవుతాయి. ఈ లోపల ఇవన్నీ తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకొని నీట్గా ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. అన్ని కూరల్లో తక్కువనే పోస్తా, కాకుంటే ఇది కొంచెం ఫ్రై కావాలి కదా, ఒక్క రెండు స్పూన్లు పోసిన సరిపోద్ది. ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ, పసుపు వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయ వేగేదాకా వేపుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అంతా కూడా కలుపుకుందాము కొద్దిసేపు వేగేదాకా. ఈ ఉల్లిపాయ ఇట్లా వేగినాక ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకుందాము. ఇవి కలుపుకుందాము. ఈ ముక్కలన్నీ ఇట్లా వల్లు వల్లుగా దగ్గర వేగాలి. తక్కువ వేడితో వేపుకోవాలి. ఇది స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ముక్కలన్నీ ఇట్లా దగ్గర వేగాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవి కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే ఇట్లా అడగంటుకుంటాయి. ఇది స్టీల్ కాబట్టి.
వేగని ఇంకా కొద్దిసేపు వేగాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఈ ముక్కలు నేను సాల్ట్ వేసే కడిగిన, అందుకే ఫస్ట్ వేయలే సాల్ట్. ఎందుకంటే ఈ ముక్కలకు సాల్ట్ వేసిన కాబట్టి ఇవి ఇప్పటికే సాల్ట్ ఉన్నది ఈ ముక్కల్లా, అందుకే కొంచెం వేసిన. ఇప్పుడు ఒక సగం చెంచా వేసిన, చిన్న చెంచాతోటి. కారం వేసుకుందాము. చిన్న గంటితో సగం ఎత్తన సరిపోద్ది, ఎందుకంటే కొంచెం కారం కారమే ఉండాలి ఇది. అది కాకరకాయ కారమే అన్న కదా నేను. కారం అంటే ఇంకా ఏమి మసాలాలు పట్టలే, నేను సింపుల్గా చేస్తాను ఈరోజు, మసాలాలు పట్టకుండా, ఏ మసాలాలు పట్టి వేయకుండా చేస్తున్నా ఇట్లా సింపుల్గా. ఇది కొద్దిసేపు వేగాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాము. ఈ నిమ్మకాయ ఈ రసంతో కూడా కొద్దిసేపు ఈ ముక్కలన్నీ వేగాలి. వేగినప్పుడే పుల్ల పుల్లగా కారం కారం మంచిగా ఉంటుంది. ఒక కాయ పిండుతున్నా సరిపోద్ది. ఇది ఎందుకంటే ఇది చెట్టు కాయ కాబట్టి రసం ఎక్కువ ఉంది, సరిపోద్ది. ఇది పావు కేజీ కంటే కాకరకాయలు ఎక్కువ అవుతాయి, సరిపోద్ది. ఇప్పుడు ఈ సూపుతోటి కూడా కొద్దిసేపు మంచిగా ఈ వేగాలి ఇవి ముక్కలు. ఇప్పుడు ఇట్లా దగ్గర వేగాలి. కొంచెము ఏంపిన ధనియాల పొడి వేసుకుందాం ఇప్పుడు, సరిపోద్ది. నేను వండే కూర కొంచెమే కదా, పావు కేజీ కొంచెం ఎక్కువ నేను వండే కాకరకాయలు. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇది కూడా అంతా కలుపుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. దగ్గర మంచిగా ఫ్రై అయితే పుల్ల పుల్లగా మంచిగా టేస్ట్గా ఉంటుంది ఈ కాకరకాయ కారము. కొద్దిసేపు వేగాలి. ఇట్లా దగ్గర వేగితే సరిపోద్ది. ఇట్లా ఇట్లా దగ్గర ఇట్లా ఫ్రై అయితే సరిపోద్దండి. కొంచెం ఇట్లా అడగంటుకోకుండా చూసుకోవాలి. ఊకే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటున్నప్పుడే అడగంటుకోదు. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి, ఇది స్టీల్ది కాబట్టి ఈ కడాయి కొంచెం అంటుకుంటుంది. ఎందుకంటే జాగ్రత్త ఊకే కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా దగ్గర ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం వేసుకుంటే మనం సరిపోని అన్నం తినచ్చండి. ఇంత వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే కారం కారం పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇట్లనైతే ఇంతవరకు చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇది ఇప్పటికి వంట రాని పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే సింపుల్గా చేసిన కదా, చూసిర్రు కదా. ఇట్లా చేసుకుంటేనైతే సరిపోద్దండి, టేస్ట్గా ఉంటుంది. అప్పటిదప్పుడు అయితే చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది చేసుకోవడానికి కూడా. ఎందుకంటే ఈ పీసులన్నీ ఫ్రై కావాలంటే కొంచెం సిమ్లో పెట్టి చేసుకుంటాం కాబట్టి టైం ఎక్కువనే పడుతుంది. కొంచెం ఓపిక కొద్ది అయితే చేసుకోవాలి. చేసుకున్నప్పుడైతే టేస్ట్గా తినొచ్చు. ఈ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వండిన అన్నది తెలుస్తుంది మీ అందరికీ. మీరు కూడా వండుకోవచ్చు. తెలంగాణలో మా ఇంట్లో వంటలు అయితే ఇట్లా ఉంటాయి. నేనైతే ఇట్లా వండుతా. మేమైతే ఇట్లనే వండుకుంటే మా పిల్లలకైనా మా వారికైనా ఎవరికైనా ఇష్టంగా తింటాము మేము. అందుకే ఇట్లా వండుకుంటాము. అంటే అన్ని రకాల వండుతా. ఈరోజు అయితే ఇట్లా వండిన, ఇదైతే ఇట్లా టేస్ట్గా ఉంటుంది. చూసిర్రు కదా. మరి ఉంటానండి, మళ్ళీ వంటతో కలుద్దాము. బాయ్.